అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే? మేమైతే మంచిగా తయారై అట్లే మంచి మంచి కులం కులం ముచ్చట్లయితే పట్టుకొచ్చినాం.
ఇక ముందుగాల అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఎందుకు ఆలస్యం, హెడ్లైన్స్ చూసిద్దాం ఒకసారి వర్రి.
తెలంగాణలో మొదలైంది సద్దుల బతుకమ్మ సందడి.
అమ్మలక్కలు ఆడుకున్నారు మస్తు సంబురంగా.
9వ రోజు దేవి శరన్నవరాత్రులు.
తీరొక్క అవతారంలా అమ్మ దర్శనాలు.
ఏసీబీకి చిక్కిన అవినీతి తిమింగలం.
బాధితుడి దగ్గర నుంచి 10,000 లంచం.
అయ్యో పాపం అన్న చేసిండు ఓవర్ యాక్షన్.
సావు తప్పి కన్ను లొట్టబోయినంత పనయింది. అరే జల్ది జల్దిన గాని రా చెప్పన పోదాము, బతుకమ్మ ఆడుకోవద్దా ఇగల్లా కూడా?
ఏ అయిపోయింది, ఒకటే 5 నిమిషాలు ఆగు.
అరే జల్దిన గాని రా, ఆడుకోనికి పోవాలి చెప్ప చెప్పనా నడువు. అస్సలే ఇగల్ల సద్దుల బతుకమ్మ పండుగ, ఇగల్లా కూడా నన్ను ఇంటికాడ ఉండనీయకుంటే ఈడికి పట్టుకొచ్చినావు ఈ ఆఫీస్ కి.
ఆ ఇక పా పా సద్దుల బతుకమ్మ సంబరాలు చూద్దాం నడు, చలో పర్రి కలిసి పోదాం, మనమందరం చూద్దాం.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, గుమ్మాడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మాడి కాయప్పునే గౌరమ్మ, ఆటసిల కాలారా పాటసిల కాలారా కల్కిసిల కాలారా, కందుమ్మ గుడ్డలు మమ్మెసిరి మేడలు రానువో నడువులు తీరుత్తరాసులు, ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జాల వడ్డానమే గౌరమ్మ. ఆ గీ తీర్ల పాటలు పాడుకుంటా అమ్మలక్కలంతా కలిసి బతుకమ్మ సంబరాలు దండిగా చేసుకుంటారు. ఇక గునుగు పువ్వు, శామంతి పువ్వు, తంగేడు పువ్వు, రుద్రాక్ష పూలతోటి బతుకమ్మను వేర్చి ఉయ్యాల పాటలు పాడుకుంటా గౌరమ్మను కొలుసుకుంటారు. అయితే బతుకమ్మ ఒక్కో రోజు ఒక్కో తాన సద్దుల బతుకమ్మ వేసుకుంటారు. ఇక కొందరు 7 వద్దులు వేసుకుంటే కొందరు 9 వద్దులు వేసుకుంటారు.
ఆవురా, రాత్రి ఫోన్ చేస్తే ఎత్తలేవేంద్ర, మస్తు సార్లు చేసిన అయినా మస్తు ఫీల్ అవుతున్నావు తీరా ఈ నడుమ.
ఏ ఊకో, నేనెందుకు ఫీల్ అవుతారా?
మరెందుకు ఎత్తలేవు?
ఏ రాత్రి మా గల్లీలో అమ్మవారిని పెట్టిరు కదా, అడికి పోయినా ఫోన్ చూసుకోలేదు.
ఇక 9 రోజులు అమ్మవారి ముచ్చట్లు, అమ్మవారి రోజుకో అవతారంలా అమ్మ దర్శనం మస్తు మంచిగా ఉంటారా.
ఆ ఒకసారి మనం కూడా అమ్మవార్లను దర్శించుకొని వద్దాంపా.
రోజుకో అవతారంలా అమ్మవారు దర్శనమిస్తది. అమ్మను దర్శించుకుని వాళ్ళ పిల్ల పాపలను పాడి పంటలను కాపాడాలని మొక్కుకుంటారు. అమ్మను గొలుసులకు సకల సిరి సంపదలను కలిగనిస్తది దుర్గమ్మ తల్లి. 9 రోజులు దర్శనమిచ్చి తీరు తీరుల అవతారాల దర్శనమిచ్చి 10వ రోజు నాడు అమ్మ గంగమ్మను చేరుకుంటది దుర్గమ్మ. మనిషి బతకాలంటే ఏం కావాలరా?
గాలి నీరు కావాలి,
బండి నడవాలంటే ఏముండాలి?
పెట్రోల్ కావాలి.
కానీ ప్రభుత్వ ఉద్యోగి ఉద్యోగం అంటే ఒక ఎమోషన్. వాళ్ళు ఆ డ్యూటీ వేయాలంటే చేతులు దడవాలన్నట్టే ఉన్నది కొందరు అధికారుల తీరు. చలో ఆ ముచ్చట చెప్తా పర్రి.
ఆ ఈ ఫోటోలో ఏం తెలియనట్టు కనబడుతున్నాయి. ఈ అన్న పేరు బానోతు దుర్గా ప్రసాద్ అన్నట్టు. ఈ అన్న చేసే పని ఏందో ఎరికేనా? మంచిర్యాల జిల్లా కన్నేపల్లి మండల పరిషత్ అభివృద్ధి అధికారి కార్యాలయంలో పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి దాంట్లో టెక్నికల్ అసిస్టెంట్ గా పనిచేస్తుండు. ఇక అన్న చేతి వాటం చూపించిండు అన్నట్టు. ఇక పెండింగ్ బిల్లులను మంజూరు చేయనీకి, బాధితుని తాడ 10,000 లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా ఏసీబీకి దొరికిండు.
అయ్యో బిడ్డ, అయ్యో పాపం.
ఏమైందిరా? ఎవలకేమైంది?
ఓయవ్వో, జస్ట్ మిస్రా, జర్రంతలైతే సావు తప్పి కన్ను లొట్టపోయినట్టే అయ్యింది.
ఏమైందిరా? ఎవలకైందో చెప్పవేంది?
చూడు ఆ ముచ్చట ఫస్ట్.
ఆ గీ వీడియోని చూస్తే ఒక్క క్షణంలా గుండె ఆగిపోయినంత పని అయింది కదనుల్లా. ఈ ముచ్చట ఏడ జరిగిందో ఎరికేనా? వరంగల్ జిల్లాలో కురిసే భారీ వర్షాలకు మహాముత్తారం మండలం మూలుగుపల్లె, అంశాపూర్ గ్రామాల మధ్య వాగు ఉధృతంగా ప్రవహిస్తుందట. ఈ వాగుల బండి నడపకపోతే ఏమైందే అన్న? గిట్ల పోయి గట్ల పానాల మీదకి తెచ్చుకుంటివి, అందర్నీ గుండె అయిపోయేటట్టు ఎత్తివి, మళ్ళని అంతలు నువ్వే బయటికత్తివి. గిసొంటి ప్రాణాల మీదకి తెచ్చుకునే పనులు జర ఎవ్వలు ఏయకుర్రే అన్న, జర జాగ్రత్తలు పాటించుర్రు అందరూ.